హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha. Welcome to my channel laugh with Vedu. ఈరోజు వీడియోలో రొయ్యల కర్రీ చూపించబోతున్నానండి. చికెన్ అయినా మటన్ అయినా ఫ్రాన్స్ కర్రీని బీట్ చేసే కర్రీయే లేదు. నేను చూపించే ప్రాసెస్లో ఎక్కువ ఏమి మసాలాలు యూజ్ చేయకుండా చాలా మైల్డ్గా చాలా చాలా రుచిగా ఉంటుంది. మరి కర్రీ ఎలా చేయాలో ఆ ప్రాసెస్ చూసేయండి. ఇక్కడ నేను 1 కేజీ రొయ్యలు తీసుకున్నానండి, పచ్చి రొయ్యలు. వాటిని 2-3 సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం కడిగి పక్కన పెట్టుకున్న రొయ్యల్ని వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఆ రొయ్యల్లో వాటర్ అంతా ఇనికిపోయే వరకు వేయించుకోవాలి. ఇలా రొయ్యల్ని సపరేట్గా వేయించుకోవడం వల్ల స్మెల్ అనేది రాదు. ఇలా ఆయిల్ స్ప్రెడ్ అయ్యే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకో ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి, 2 మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ Prawns Curry చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగాక కొంచెం కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. 7-8 జీడిపప్పు, 2 మీడియం సైజ్ టమాటాని తీసుకొని మెత్తటి పేస్ట్లా మిక్సీ పట్టుకొని ఆ టమాటా ప్యూరీని వేసుకోవాలి. ఈ టమాటా పేస్ట్ ఆయిల్లో మంచిగా వేగాలి, అప్పుడే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇలా ఆయిల్ స్ప్రెడ్ అయ్యేటప్పుడు పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకొని మొత్తం మంచిగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు జీలకర్ర కలిపి మిక్సీ పట్టిన పొడి వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చేపల కూరలో కానీ ఇంకా ఎండు చేపల కర్రీలో కానీ ఇలా పచ్చి రొయ్యల్లో కానీ మనం కొంచెం మెంతి పొడి యాడ్ చేస్తే స్మెల్ అనేది రాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఇందాక వేయించుకొని పక్కన పెట్టుకున్న రొయ్యల్ని వేసుకొని మొత్తం ఈ ఉప్పు కారం మసాలా అంతా రొయ్యలకి పట్టేలా మంచిగా ఒకసారి కలుపుకొని 2 మినిట్స్ ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని 5 to 8 minutes వరకు కుక్ చేసుకోవాలి.
మిడిల్లో ఒకసారి కలుపుతూ ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత గ్రేవీ కొంచెం చిక్కబడ్డాక కొంచెం కసూరి మెంతి ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఇలా గ్రేవీ కర్రీస్లో కసూరి మెంతి కొంచెం యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనల్గా ఆయిల్ స్ప్రెడ్ అయ్యే టైంలో కొంచెం కొత్తిమీర వేయటమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పచ్చి రొయ్యల గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. కర్రీ కాంబినేషన్కి బగారా రైస్ చేస్తున్నానండి. ఒక పెద్ద బౌల్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. అవి కొంచెం వేగాక పచ్చిమిర్చి, ఆనియన్ ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయాక 1 గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వాటర్ చొప్పున ఆ కొలత ప్రకారం పోసుకోవాలి. వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఈ వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయ్యేటప్పుడు మనం హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. రైస్ ఇలా 80 to 90% cook అయ్యాక మనం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఈ రొయ్యల కర్రీ బగారా రైస్లోకైనా, చపాతీలోకైనా, ప్లెయిన్ రైస్లోకైనా ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. చూసారు కదా రైస్ అనేది ఎంత పొడి పొడిగా వచ్చిందో. బగారా రైస్ కూడా కంప్లీట్ అయింది. ఈరోజు మేము చేసుకున్న స్పెషల్ ఐటమ్స్ ఇవి: బగారా రైస్, నా టేస్టీ టేస్టీ స్పెషల్ కర్రీ అదే రొయ్యల కర్రీ, ఇంకా వైట్ రైస్, ఇంకా పెరుగు చట్నీ, ఆనియన్స్. ఇలా అందరూ కలిసి భోజనం చేస్తే ఆ హ్యాపీనెస్సే వేరు కదండి. మేమైతే రొయ్యల కర్రీని చాలా ఎంజాయ్ చేసాం. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు ఈ పచ్చి రొయ్యల కర్రీని ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. కూర అనేది అసలు ఘాటుగా ఉండదండి, ఎందుకంటే మనం ఎక్కువ మసాలాలు ఏమి యాడ్ చేయలేదు కాబట్టి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.